Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము:
ప్రభువు నమ్మదగినవాడు, ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడును. తెస్సలోనికయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 3వ వచనము. సహోదరి సహోదరులారా, ఇది విశ్వాసి హృదయానికి బలాన్నిచ్చే వాగ్దానం. ఇక్కడ ప్రభువు నమ్మదగిన వాడంటే దేవుడు ఎప్పటికీ తన వాగ్దానాలను తప్పనివాడని మరియు ఆయన మాటలు మారవని అర్థం. ఈ వాక్యం ద్వారా మనకు చెప్పబడేది, మనిషి మారిపోయినా పరిస్థితులు మారినా ప్రభువు మాత్రం మారడు. ఆయన మాటలు నిలబడతాయి. ఇది ప్రతి క్రైస్తవుడు తన జీవితంలో ఎన్నోసార్లు అనుభవించే వాస్తవం. ఉదాహరణకు దానియేలు దేవునికి నమ్మకంగా ఉండి దినమునకు 3 సార్లు ప్రార్థించేవాడు. రాజాజ్ఞకు విరుద్ధంగా ప్రార్థించినందుకు దానియేలును సింహాల గుహలో పడవేశారు. అయితే దేవుడు నమ్మదగినవాడు. సింహాల నోళ్లు మూసి దానియేలును కాపాడాడు. ఇది మనకు చెప్తోంది, మనం నమ్మకంగా ఉంటే దేవుడు మన కోసం ఎలాంటి పరిస్థితుల్లోనైనా రక్షణగా ఉంటాడని. షద్రకు, మేషాకు, అబేద్నెగో విగ్రహానికి మొక్కకుండా ఉండడానికి నిర్ణయించుకున్నారు. వాళ్లను అగ్నిగుండంలో పడవేశారు. కానీ దేవుడు వాళ్లతో పాటు నాలుగవ వానిగా కనిపించాడు. వాళ్లను అగ్నిలోంచి సజీవంగా బయటికి తెచ్చాడు. ఇది దేవుని నమ్మకత్వాన్ని చూపుతుంది. అలాగే ఆయన మిమ్మును స్థిరపరచునని పౌలు చెప్పాడు. ఒక వ్యక్తి క్రైస్తవ జీవితం ప్రారంభించిన తర్వాత చాలా నిరుత్సాహపరిచే పరిస్థితులు ఎదురవుతాయి. ఆరోగ్యం, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబం నుంచి వ్యతిరేకత. అయినా దేవుని వాక్యంలో స్థిరంగా ఉండడం వల్ల ఆయన అంతర్గత శాంతిని, ధైర్యాన్ని అనుభవిస్తాడు. ఇది స్థిరపరచడం. దేవుడు మన అంతరాత్మను ధైర్యపరుస్తాడు. మానసికంగా, ఆధ్యాత్మికంగా మనం కూలిపోకుండా ఆయన నిలబెడతాడు. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, ఈ మాట నమ్మదగినది. ఏదనగా మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదుము, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము. ఆయనను ఎరగమంటే మనలను ఆయన ఎరగననును. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియూ చేయలేడు అని. ప్రియులారా, యెహోవాయందు నమ్మికయుంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. నీతిమంతులు పాపము చేయుటకు తమ చేతులు చాపకుండునట్లు భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యము మీద నుండదు. అపోస్తలుడైన పౌలు తిమోతికి వ్రాస్తూ ఈ విధంగా అంటున్నాడు, నేను మొదట సమాధానము చెప్పినప్పుడు ఎవడునూ నా పక్షముగా నిలవలేదు, అందరూ నన్ను విడిచిపోయిరి. ఇది వారికి నేరముగా ఎంచబడకుండునుగాక.
అయితే నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తమును, అన్యజనులందరూ దాన్ని విను నిమిత్తమును ప్రభు నా ప్రక్క నిలిచి నన్ను బలపరచెను గనుక నేను సింహము నోట నుండి తప్పింపబడితిని. ప్రభువు ప్రతి దుష్కార్యం నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరునట్లు నన్ను రక్షించును. యుగయుగములు ఆయనకు మహిమ కలుగునుగాక అని. సహోదరి సహోదరులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు, నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు, దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకొని ఉండుడి. సందేహపడు వారి మీద కనికరము చూపుడి. అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి. శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రము నొప్పుకొనక దానిని అసహించుకొనుచు భయముతో కొందరిని కరుణించుడి. తొట్టిల్లకుండా మిమ్మును కాపాడుటకును, తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మును నిర్దోషులనుగా నిలవబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహత్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములను కలుగునుగాక. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీవు నమ్మదగిన వాడవని, నీవు మమ్మను స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడుదువని, నీవు మా అంతరాత్మను ధైర్యపరుస్తావని, మానసికంగా ఆధ్యాత్మికంగా మేము కూలిపోకుండా నీవు నిలబెడతావని తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవ, మేము నీ యందు నమ్మిక ఉంచి కదలక నిత్యము నిలుచు సియోను కొండవలె నుండుటకు సహాయము దయచేయమని, మేము విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మమ్మును మేము కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన నీ కనికరము కొరకు కనిపెట్టుచు నీ ప్రేమలో నిలిచినట్లు కాచుకుని ఉంటూ సందేహపడు వారి మీద కనికరము చూపుచు అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించే వారంగా ఉండుటకు కృపచూపమని, ప్రతి దుష్కార్యం నుండి మమ్మను తప్పించి నీ పరలోక రాజ్యమునకు చేరునట్లు మాలో ప్రతి ఒక్కరిని నీవే రక్షించమని, యుగయుగములకు మహిమ ఘనత ప్రభావములు నీవే పొందమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.